ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా గుంటూరులోని లాడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన Vemuru MLA Nakka Anandababu, AP IDC chairman Degala Prabhakar, AP lead cap chairman Pilli Manikyarao మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారి మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం దావోసులో పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలన్న సంకల్పంతో తన జన్మదిన వేడుకలు దూరంగా ఉన్నారని తెలిపారు. గత 5 సంవత్సరాలుగా యువతకు ఉద్యోగాలు లేక రాష్ట్రంలో పెట్టుబడులు రాక రాష్ట్రం వెనకబడి పోయిందని అన్నారు. దీని దృష్టిలో పెట్టుకుని పాదయాత్రలో యువతకు ఇచ్చిన మాట ప్రకారం పెట్టుబడుల లక్ష్యంగా తన వంతు కృషిని చేస్తున్నానని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి తన మూర్ఖపు ఆలోచనతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని అన్నారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ని మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్లేందుకు లోకేష్ తన వంతు కృషి చేస్తున్నారని అన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు, యువ కెరటం నారా లోకేష్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటా ఉన్నాయి. గుంటూరు నగరంలో సోదరుడు కలపర్తి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషకరమైన రోజు. ఈరోజు యువనేత జన్మదిన వేడుకలు కార్యకర్తలు ఈ రాష్ట్రంలో జరుపుకుంటూ ఉంటే, జన్మదిన వేడుకలకి దూరంగా దావోసులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం లక్షలాది కోట్ల పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలని చెప్పి పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యి రాష్ట్ర పురోభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరం భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ప్రపంచ వాణిజ్యవేత్తల సదస్సులో లోకేష్ గారు ఉన్నాడు. అంటే ఆయనకి ప్రజాసేవ పట్ల, రాష్ట్రం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం. జన్మదిన వేడుకలు ముఖ్యం కాదు, రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రానికి భవిష్యత్తు ముఖ్యం, పెట్టుబడుల వరద తీసుకురావాల్సిన అవసరం ఉంది అనే ఆలోచనలతో, ఆకాంక్షలతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. విద్యాశాఖ మాత్యులుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రంలో అడుగంటిపోయినటువంటి విద్యా వ్యవస్థని ఈ రోజున గాడిలో పెట్టడానికి అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు అపోజిషన్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా కష్టాలు నష్టాలు చవి చూసినప్పుడు యువతరానికి, పార్టీ క్యాడర్కి నేనున్నాననే ఒక భవిష్యత్తుని, ధైర్యాన్ని కల్పించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు అవుతా ఉంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సభ్యత నమోదు చేసుకొని సంస్థాగతంగా ముందుకు పోయేటటువంటి పార్టీ ఈ పార్టీ. ఈ సంవత్సరం లోకేష్ గారి నేతృత్వంలో కోటి మంది సభ్యుల్ని రికార్డు స్థాయిలో చేర్పించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ అని చెప్పి చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా.